Audio Jungle.
Corona ప్రపంచవ్యాప్తంగా కుటుంబ సభ్యుల్ని, ప్రియమిత్రుల్ని కనీవిని రీతిలో దూరం చేసింది. మన రాష్ట్రంలో ప్రతి కుటుంబానికి కూడా ఏదో విధంగా వాళ్ళ సొంత బిడ్డల్ని కోల్పోవడం, జనసేన పార్టీలో కూడా ఎంతోమంది నాయకులు, జన సైనికులు, వీర మహిళలు, కార్యకర్తలు చాలామంది పాపం ఎప్పుడు సమాజం కోసం నిలబడి సేవలు చేసే గొప్ప వ్యక్తులు కూడా కరోనా సందర్భంగా మా అందరికీ దూరం అయ్యారు. సో మా అధ్యక్షులు Pawan Kalyan గారు తీసుకున్న నిర్ణయం మేరకు అటువంటి విపత్కరమైన పరిస్థితుల్లో పార్టీ కార్యక్రమాలకి దూరంగా ఉందాం, మన వలన ఎవరికి కూడా ఇబ్బంది కలగకూడదు. ఈ సమయంలో మనం కార్యక్రమాలు చేస్తే క్షేత్రస్థాయిలో మన పార్టీ శ్రేణులకు, ప్రజలకు ఉపయోగపడాలి తప్ప ఇబ్బందికరమైన పరిస్థితి ఎప్పుడు కూడా తీసుకురాకూడదనే ఒక మంచి నిర్ణయం తీసుకోవడం వలన మేమందరం కూడా పార్టీ కార్యక్రమాలకి ఒక 2 నెలలు దూరంగా ఉండి మా వంతు మేము ప్రతి నియోజకవర్గంలో కూడా వైద్య సేవలు కానివ్వండి, అందించాల్సిన ఆక్సిజన్ విషయంలో కానివ్వండి, ఆర్థికంగా చాలా కుటుంబాలు ఇబ్బంది పడినప్పుడు వాళ్ళని ఆదుకోవడం కానివ్వండి, చాలా గ్రామాల్లో మా జన సైనికులు కూరగాయల పంపిణీ, ఇతర సరఫరా పంపిణీ చేయడం చాలా అద్భుతంగా చేశారు. ఎంతోమంది కరోనా వచ్చింది అని వాళ్ళ దగ్గరికి పోని సందర్భంలో కూడా మా జన సైనికులు నిలబడి ఆ కుటుంబానికి అండగా ఉండి హాస్పిటల్ తీసుకెళ్ళడమే కాకుండా తదనంతరం ఏమైనా ఇబ్బందికరమైన పరిస్థితులు వస్తే ఆ కార్యక్రమాలు కూడా పాల్గొనడం చాలా గర్వంగా మేము భావిస్తున్నాం. పేరు పేరున అందరికీ పార్టీ అధ్యక్షులు Pawan Kalyan గారి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రేపు ఎల్లుండి 2 రోజులు Pawan Kalyan గారు ఇక్కడ పర్యటించబోతున్నారు. రేపు కొంతమంది నాయకులతో సమావేశం అవడం, 7వ తారీఖున ముందుగా పార్టీ కార్యక్రమాలు ప్రారంభించే ముందు శ్రద్ధాంజలి ఘటించి పార్టీలో కోల్పోయిన మా సొంత కుటుంబ సభ్యులందరినీ కూడా మేము ఎంతో ఒక నమ్మకంతో పార్టీ కోసం పనిచేసిన వ్యక్తుల్ని గుర్తు చేసుకుని శ్రద్ధాంజలి ఘటిస్తాం. తదనంతరం పొలిటికల్ అఫైర్స్ కమిటీ సమావేశం నిర్వహించబోతున్నాం. రాష్ట్రంలో ఈ సంవత్సరం, గత సంవత్సరం జరిగిన పరిణామాలు కేవలం రాజకీయ కోణంలోనే కాకుండా ప్రభుత్వ వైఫల్యాల గురించి, సమాజంలో ఏ విధంగా అనేక మందికి ఇబ్బందికరమైన పరిస్థితి వచ్చిందో మాకు వస్తున్న రిప్రజెంటేషన్స్ని ఆధారం చేసుకుని మేమందరం కూడా చర్చించుకుని భవిష్యత్తులో మేము తీసుకోబోయే కార్యాచరణ గురించి మా అధ్యక్షులు Pawan Kalyan గారు ఒక రోడ్ మ్యాప్ అనేది ఇవ్వబోతున్నారు. ముఖ్యంగా ఈ 2-3 నెలల నుంచి ఎక్కువగా మాకు వచ్చిన అర్జీలు, ఈమెయిల్స్ కానివ్వండి, రిప్రజెంటేషన్స్ కానివ్వండి, ఫోన్ల ద్వారా ఎంతోమంది పాపం బాధపడింది ఎక్కువగా యువత. ఈ ప్రభుత్వం ఒక మార్పు తీసుకొస్తుందని, గతంలో ఇచ్చిన కమిట్మెంట్లు నిలబెట్టుకుంటారని ఎంతో ఆశతోటి తల్లిదండ్రులను ఒప్పించి చదువుకుని ఇతర ప్రాంతాలు కూడా వీళ్ళు వెళ్ళి చదువుకుని వాళ్ళు ఉద్యోగాలు దొరుకుతాయని ఆశపడ్డారు. ఈ ప్రభుత్వం పూర్తి స్థాయిలో వాళ్ళకి అన్యాయం చేసింది. నిజాయితీగా ఉండాల్సిన ఈ ముఖ్యమంత్రి, యువత తరఫున నిలబడాల్సిన ఈ ముఖ్యమంత్రి వీళ్ళనే మోసం చేశారు. వాళ్ళని కలిసినప్పుడు వాళ్ళు చెప్పుకుంటున్న బాధలు వింటుంటే నిజంగా హృదయాన్ని కదిలిస్తోంది. తప్పకుండా ఈ అంశం పైన ఎందుకు ఈ విధంగా దగా చేశారు, ఎందుకు మీరు ఇస్తానన్న జాబ్ క్యాలెండర్ ఈ విధంగా మీరు తూతూ మంత్రంగా చేతులు దులుపుకున్నారనేది జనసేన పార్టీ ఖచ్చితంగా ప్రశ్నిస్తుంది. ఒక సందర్భంలో అయితే ఫీజు కలెక్ట్ చేస్తున్నారు మీరు ఈ ఎగ్జామ్స్కి, కానీ గ్రూప్ 2లో మీరు ఇచ్చే ఉద్యోగాలు కేవలం 5. 5కు మళ్ళీ మీరు లోకల్ పర్సంటేజ్లు స్థానికంగా ఉండాల్సిన కోటాని మీరు అవలంబిస్తే, ఇంప్లిమెంట్ చేస్తే ఏ విధంగా ఎవరికి మీరు న్యాయం చేసినట్టు అవుతారు చెప్పండి. ఎందుకు ఈ విధంగా మోసం చేశారు? ఏ కారణాల వలన ఈ ప్రభుత్వం వెనకడుగేసింది? ఎందుకు ఏపీపీఎస్సీ నుంచి సరైన నమ్మకంతో ప్రజల కోసం పనిచేస్తున్న ప్రభుత్వంగా మీరు నిలబడలేకపోయారు? ఎందుకు ఇతర రాష్ట్రాల్లో కష్టపడి వెళ్ళి కుటుంబాలకి దూరంగా వెళ్ళాల్సిన పరిస్థితి, వలసలకు వెళ్ళాల్సిన పరిస్థితి ఈ యువతకు ఎందుకు తీసుకొచ్చారనేది ఖచ్చితంగా మేము ప్రశ్నిస్తాం. Pawan Kalyan గారు వస్తున్న సందర్భంగా చాలామంది యువత ఎంతో ఆసక్తి చూపించారు. ఆయన్ని కలిసి వాళ్ళ సమస్యల గురించి వివరించుకోవడానికి అందరూ కూడా పాపం ఎదురు చూస్తున్నారు. తప్పకుండా యువతకి ఒక అవకాశం కల్పించి మా అధ్యక్షుల వారితో వాళ్ళకు ఒక ఇంటరాక్షన్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసి ఏ విధంగా ఈ ఒక డెలిగేషన్ వాళ్ళు వచ్చి వాళ్ళ సమస్యలు తెలుపుకున్నప్పుడు ఏ విధంగా ప్రభుత్వం నుంచి మేము స్పందించాలనే దానిపైన తప్పకుండా ఒక నిర్ణయం తీసుకుంటామని మీకు మనస్ఫూర్తిగా ఈ సందర్భంగా చెప్తున్నాను. అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగులు కూడా అమరావతి ఎప్పుడైతే ఆ రోజు అనౌన్స్ చేశారో ఆ రోజు నుంచి పాపం వాళ్ళు నిరంతరం రాష్ట్రాభివృద్ధి కోసం కృషి చేసి కుటుంబాలకి దూరం అయి కొన్ని సందర్భాల్లో మరి మన భవిష్యత్తు కోసం మనకు మంచి పేరు రావాలి, ప్రభుత్వానికి మంచి పేరు రావాలని అహర్నిశలు కృషి చేస్తున్న మన ఎంప్లాయీస్ని కూడా ఈ ప్రభుత్వం చిన్న చూపు చూస్తోంది. చాలా సందర్భాల్లో వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు ఎక్కడ కూడా ఇంప్లిమెంట్ కావడం లేదు. వాటి గురించి తప్పకుండా స్పందించాల్సిన అవసరం ఉందని మేము భావిస్తున్నాం. ఇంకొక విషయం చాలా ఆశ్చర్యం కలిగించింది. ఈరోజే భవన నిర్మాణ కార్మికుల తరఫున ఒక రిప్రజెంటేషన్ వచ్చింది. వాళ్ళ నాయకులు వచ్చి కలిశారు మమ్మల్ని. మొన్ననే వైఎస్ఆర్ బీమా పథకం పెద్ద పెద్ద అడ్వర్టైజ్మెంట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా మరొక్కసారి ప్రజల్ని మోసం చేశారు. అందులో భవన నిర్మాణ కార్మికుల సమస్య గురించి మొట్టమొదటి నుంచి పోరాడుతున్న పార్టీ janasena party. ఆ రోజు Pawan Kalyan గారు పెద్ద ఎత్తున ఒక లాంగ్ మార్చ్ కార్యక్రమం విశాఖపట్నంలో చేపట్టి ఇసుక కొరత గురించి, ప్రభుత్వ వైఫల్యాల గురించి, ఏ విధంగా ఒక ముఖ్యమంత్రి తప్పుడు నిర్ణయాల వలన ఇంతమంది ఉపాధి కోల్పోయి చివరికి భోజనాలు కూడా వాళ్ళకి అందుబాటులో లేని పరిస్థితి ఉంటే ఆ రోజు డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా 5 రోజుల వరకు మరి ఆ రోజు భోజనాలు ఏర్పాటు చేసి మేము ఆదుకున్నాం. ఈ రోజు కూడా ప్రభుత్వంలో ఆ మార్పు రాలేదు. ఇసుక కొరత చాలా స్పష్టంగా కనపడుతోంది. కేవలం ముఖ్యమంత్రి గారికి ఈ కంపెనీలకు ఉన్న ఒక పార్ట్నర్షిప్ ద్వారా అనేక మంది ప్రజానికానికి నష్టం కలుగుతోంది. వేల సంఖ్యలో ప్రజలు ఇల్లు కట్టుకోలేకపోతున్నారు. భవన నిర్మాణ కార్మికులు లక్షల్లో ఇబ్బంది పడుతున్నారు. బీమా పథకం అని ఏదైతే మీరు ఆ రోజు ఎంతో ఆర్భాటంగా మీరు పత్రికల ద్వారా ప్రకటించారో వాస్తవాలు తెలుసుకుంటే మీరందరూ ఆశ్చర్యపోతారు. ఈ రోజుకి కూడా 3,60,000 మంది భవన నిర్మాణ కార్మికులు వాళ్ళ మెడికల్ క్లెయిమ్స్ ఈరోజు కూడా ప్రభుత్వంలో పెండింగ్ ఉన్నాయి. ఏమైపోయింది ఈ డబ్బు? ప్రతి సంవత్సరం మీరు శిస్తుల ద్వారా, ట్యాక్సుల ద్వారా భవన నిర్మాణ కార్మికుల వెల్ఫేర్ కోసం మీరు 500 కోట్ల రూపాయలు దాదాపు మీరు కలెక్ట్ చేస్తుంటే ఎందుకు వీళ్ళకి అందించలేకపోతున్నారు? మిమ్మల్ని అధికార యంత్రాంగం మీ తప్పుదారి తీసుకెళ్తుందా, లేకపోతే రాజకీయంగా మీరు ఈ డబ్బుని ఇతర కార్యక్రమాలకి మళ్లించుకుని మీరు మీ ప్రయోజనాల కోసం వాడుకుంటున్నారా? తప్పకుండా ఈ సమస్య పరిష్కారం కోసం కూడా భవన నిర్మాణ కార్మికులు కూడా నిజాయితీగా వాళ్ళకి ఎప్పటి నుంచో మేము అండగా నిలబడ్డాం. ఆ కోరిక మేరకు వాళ్ళందరూ కూడా వాళ్ళు చెప్పుకున్న సమస్య ఈ రోజున కనీసం కోవిడ్ పరిస్థితుల్లో కూడా వాళ్ళకి మెడికల్ ఫెసిలిటీస్ కింద రావాల్సిన 3,60,000 మందికి మెడికల్ క్లెయిమ్స్ కూడా ప్రభుత్వం ఈ రోజు కూడా వాళ్ళు ప్రాసెస్ చేయలేదంటే ఎంత దారుణమైన పరిస్థితి ఉందో మీరు అందరూ కూడా గమనించాలి. వీటితో పాటు అనేక అంశాలు ఉన్నాయి. ఏ విధంగా వైద్య సేవలు చాలామందికి పాపం అందుబాటులో రాకుండా ప్రాణాలు కోల్పోయారు. ఈ లోతుపాట్లుగా ఏ విషయాల్లో janasena party ప్రజలకి భవిష్యత్తులో అండగా నిలబడగలుగుతుందో వీటి గురించి ఖచ్చితంగా మేము చర్చిస్తాం. మా అధ్యక్షుల వారు రేపు ఎల్లుండి అందరితో కూడా వీలైనంత వరకు ఈ కోవిడ్ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా సోషల్ డిస్టెన్సింగ్ ఇవన్నీ మెయింటైన్ చేసి మా పార్టీ కార్యాలయంలో ఈ సమావేశంలో నిర్వహించుకోబోతున్నాం. తప్పకుండా ఈ రాష్ట్ర ప్రజలకి పార్టీ తరఫున మేము చేయబోయే కార్యక్రమాల గురించి, భవిష్యత్తులో ఒక మంచి నాయకత్వం ప్రతి జిల్లాలో కూడా జన సైనికులు, జనసేన పార్టీకి సంబంధించిన నాయకులు ఎంతో కృషి చేస్తున్నారు. ఆ నాయకత్వాన్ని మేము గుర్తించే విధంగా, పార్టీ పరంగా మేము గర్వపడే విధంగా, ప్రజలు కూడా మమ్మల్ని ఆశీర్వదించే విధంగా భవిష్యత్తులో మనం ఒక్కసారి మేము ప్రజల దగ్గరకు వచ్చి కష్టపడతామని ఈ సందర్భంగా మేము మనం చేసుకుంటున్నాం.
సార్, ఈ నీటి వివాదం రెండు రాష్ట్రాల మధ్య కూడా కొనసాగుతుంది. దీనిపైన జనసేన స్టాండ్ ఏంటి?
అది మా ఎజెండాలో ఖచ్చితంగా ఉందండి. ఇరిగేషన్ సమస్య అనేది మీ అందరికీ తెలిసిన విషయమే. రెండు రాష్ట్రాల మధ్యన ఇటువంటి సమస్యలు వస్తాయని ఆ రోజున విభజన సందర్భంలో పదే పదే పెద్దలందరూ కూడా ఆ రోజు ఉచ్చరించిన విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఆశ్చర్యం ఎక్కడ కలిగిస్తుందంటే, ఇది నిజాయితీగా దీని గురించి పోరాడుతున్నారా లేకపోతే రాజకీయ పరంగా వాళ్ళ బెనిఫిట్ కోసం పోరాడుతున్నారా అనేది మనం ప్రశ్నించాలి. ఎందుకంటే మనకి ప్రధానమైన మూడు డెల్టా ప్రాంతాలు, సాగర్ కానివ్వండి, శ్రీశైలం కానివ్వండి, మనకి పులిచింతల దగ్గర ఉన్న బ్యారేజ్ కానివ్వండి, ప్రకాశం బ్యారేజ్ కానివ్వండి, ఎక్కడ కూడా రైతు అనేది ఇబ్బంది పడకూడదు. రైతు తన పంట కోసం ప్రతి సంవత్సరం ఎదురు చూసేది ప్రభుత్వం నుంచి ఎప్పుడు నీళ్ళు వదులుతారా, ఎప్పుడు మన కాలువల్లో నీళ్ళు వస్తాయని దానికోసం ఎదురు చూస్తారు. సో సామరస్యంగా సెటిల్ చేసుకోవాలి. మరి ఇద్దరు ముఖ్యమంత్రులు చాలా అద్భుతంగా మేము సన్నిహితంగా ఉంటాం, చాలా మంచి ఫ్రెండ్షిప్ మెయింటైన్ చేస్తున్నాం అని చెప్పారు. మరి ఈ రోజున ఎందుకు ఈ తగాదాలు వచ్చినాయి? నిజంగానే ఇది నిజాయితీగా పోరాడుతున్నారా లేకపోతే రాజకీయ కోణం నుంచి మీరు చూసి పోరాడుతున్నారా అనే దానిపైన అనుమానాలు వస్తున్నాయి. తప్పకుండా దీని గురించి మీకు మా పొలిటికల్ అఫైర్స్ కమిటీలో మేము సుదీర్ఘంగా చర్చించుకున్న తర్వాత మా స్టాండ్ ఏంటో మీకు వివరిస్తాం.
అంటే అమరావతి భూ కుంభకోణం పైన కూడా మరొకసారి తెరపైకి వచ్చింది. దాని
మా స్టాండ్ ఎప్పుడు కూడా చాలా క్లియర్ అండి. అమరావతి విషయంలో జనసేన పార్టీ మొట్టమొదటి నుంచి కూడా మేము నిలబడింది ఇక్కడ ఉన్న రైతాంగం కోసం. ఎవరైతే ఆ రోజు మన ప్రజలు గర్వంగా ఒక రాజధాని ఉంది, మనకి నిర్మాణం జరుగుతోంది, ఈ ప్రాంతంలో నిర్మాణం జరగాలని కోరుకుని వాళ్ళ భూములు స్వతహాగా వాళ్ళు వచ్చి ముందుకు దారాదత్తం చేశారు. అటువంటి వ్యక్తులు దయచేసి గౌరవించండి, వాళ్ళు మోసం చేయబాకండి, ఈ ప్రాంతాన్ని కాపాడండి అని మేము ఆ రోజున ఒక స్టాండ్ తీసుకున్నాం. సో ఆ విషయంలో నాకు ఎప్పుడు రాజీ లేదు. అక్కడ అవకతవకలు జరిగితే మీరు తీయండి, అధికార యంత్రాంగం మీ చేతిలో ఉంది, ప్రభుత్వం మీరు అక్కడున్న ఇబ్బందులు లేకపోతే ఏమైనా ఫిర్యాదులు చేస్తే ఆ విషయాలు ఏంటో మీరు తీసి క్షుణ్ణంగా నిజాయితీగా దాన్ని బయటకు తీసుకురండి. దాని గురించి సమాధానం చెప్పాల్సిన వాళ్ళు సమాధానం చెప్తారు, లేకపోతే చర్యలు ఉంటాయి దానిపైన. అంతేగాని రాజకీయ పరంగా చూసి అక్కడ నష్టం కలిగించబాకండి. ముందుగా అమరావతి ప్రాంతంలో ఎవరైతే ముందుకొచ్చి మన ఆంధ్రప్రదేశ్ రాజధాని కోసం భూములు ఇచ్చారో వాళ్ళని మీరు గౌరవించండి, వాళ్ళని మీరు ఆదరించండి, వాళ్ళకి అన్యాయం చేయబాకండి అని మేము కోరుతున్నాం.
సార్, నగర పంచాయతీల్లో, కార్పొరేషన్లలో లంచం వచ్చాక కొత్తగా పన్ను విధానం తీసుకొచ్చారు. దాంతోపాటు ఆస్తి పన్ను కూడా 15% పెంచారు.
దీని గురించి ఆల్రెడీ మేము స్పందించామండి. ఎందుకంటే చెత్త మీద పన్ను వేయడం అనేది చాలా విచిత్రమైన పరిస్థితులు రాష్ట్రంలో. కొంతమంది నాయకులు నాకే ఆశ్చర్యం కలిగిస్తుంది, ఇంత శాతం వరకే పెంచుతాం, అంతకన్నా ఎక్కువ ఉండదని అంటున్నారు. కానీ మున్సిపల్ చట్టంలో మనం ప్రాపర్టీ ట్యాక్స్ ఎప్పుడైతే కడుతున్నామో అందులోనే ఈ అంశాలన్నీ కూడా క్రోడీకరించబడ్డాయి. కాబట్టి కొత్తగా మీరు శిస్తు తీసుకొచ్చి సామాన్యులు ఇబ్బంది పెడుతున్నారు తప్ప ప్రభుత్వం తరఫున బేసిక్ డ్యూటీ ఏంటంటే ప్రభుత్వాన్ని వైద్య సేవలు, విద్య, శానిటేషన్. శానిటేషన్ కూడా చేసుకోలేని పరిస్థితుల్లో వీళ్ళు ఇది కూడా కాంట్రాక్ట్ పద్ధతిలో వేరే కంపెనీకి ఇస్తారేమో అని అనుమానాలు వస్తున్నాయి. ప్రజలకి మేలు చేసే విధంగా పరిపాలించాలి. కానీ మీరు ఒక విధంగా ఇన్ని స్కీమ్స్ ఇచ్చాం, ఇంత సంక్షేమం ఇచ్చాం, 97,000 కోట్ల రూపాయలు మేము ప్రతి ఒక్కరికి పంచాం, డైరెక్ట్ క్యాష్ ట్రాన్స్ఫర్ చేసామని అంటున్నారు. ఇంకో చేతితోటేమో వాళ్ళకి 100 రూపాయలు ఇస్తే మీరు 1000 రూపాయలు ఇతర మార్గాల నుంచి మీరు గుంజుకుంటున్నారనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది.
సార్, జనసేన మద్దతుతో గెలిచిన సర్పంచ్ క్యాండిడేట్లు ఇబ్బంది పడుతున్నట్టు మీ దృష్టికి వచ్చింది.
ఎస్,
వాళ్ళకి ఎలా మీరు మద్దతు ఇస్తారు?
మా
పదవిని కూడా వాళ్ళు చాలా బ్యాడ్ గానే కోల్పోయే పరిస్థితి.
చాలా దురదృష్టమైన పరిస్థితులండి. రాష్ట్రంలో ప్రజాస్వామ్యబద్ధంగా అక్కడ ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధుల్ని వాళ్ళ డ్యూటీస్ని ఆఫీస్కి వెళ్లకుండా తాళాలు వేయడం, పెన్షన్లు పంపిణీ చేయనీయకపోవడం, వైఎస్ఆర్సీపీ మనుషుల ద్వారానే పెన్షన్లు పంపిణీ చేయాలని అక్కడ కార్యాలయాలు మూసేయడం, రెవెన్యూ సిబ్బంది కూడా వాళ్ళతో కుమ్మక్కైపోయి చాలా దారుణమైన పరిస్థితులు గ్రామాల్లో తీసుకొచ్చారు. దీన్ని ముమ్మాటిగా మేము ఖండిస్తున్నాం, ఎదుర్కొంటాం. పార్టీ తరఫున మా నాయకులు అందరూ కూడా ఎప్పటికప్పుడు ఆ ప్రాంతానికి వెళ్ళి సందర్శించి మా మహిళా సర్పంచ్ని ఎవరైతే ఇబ్బంది పెడుతున్నారో వాళ్ళందరికీ కూడా మేము అండగా నిలబడ్డాం. మా లీగల్ టీం కూడా, మాకు లీగల్ టీం ఉంది, లీగల్ టీం కూడా చాలా అద్భుతంగా స్పందించారు. అప్పటికప్పుడే వాళ్ళని తీసుకెళ్లి స్థానికంగా ఉన్న పోలీస్ అధికారులతో కానివ్వండి, ఇతర నాయకులతో కానీ మాట్లాడడం అనేది మేము ధైర్యం నెలకొల్పడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా ఇటువంటి పరిస్థితులు మేము ఖండిస్తున్నాం. పార్టీ నుంచి మేము ఎప్పుడు కూడా వీళ్ళకి అండగా ఉంటాం.
సార్, ఒక కామెంట్ అయితే వినిపిస్తుంది సార్ జనసేనకు సంబంధించి, ఒకరో ఇద్దరు మాత్రమే యాక్టివ్గా ఉంటున్నారు, మిగతా వాళ్ళు ఎవరు యాక్టివ్గా ఉండట్లేదు అనేది ఒకటి. దీని మీద ఏమైనా
మనం ఎందుకు డైవర్ట్ అవ్వాలి? మనం మంచి పాయింట్స్ మాట్లాడుకున్నాం. మీకు ఇంతమంది కనపడుతున్నారు వేదిక పైన, ఒకరిద్దరు ఏముంది ఇంకా దానికి సమాధానం మీకు మీ కళ్ళ ముందే కనపడుతుంది మీకు సమాధానం. నాయకత్వం లోపం ఎక్కడ లేదు, పటిష్టంగా ఉన్నారు. మా జనసేన పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరూ నిజాయితీగా పనిచేసే వ్యక్తులు. ఏదో అర్బాటంగా 10 కార్లు వేసుకొచ్చి హడావుడి చేయాల్సిన అవసరం లేదు. ప్రజల పక్షాన్ని నిలబడతాం, ప్రజా సమస్యలపైన పోరాడతాం. Pawan Kalyan గారు ఒక ఆశయ సాధనతోటి ఆయన రాజకీయాల్లోకి వచ్చారు. అది నిలబెట్టుకోవడానికి రాత్రి పగలు మా వాళ్ళందరూ కూడా కృషి చేస్తూనే ఉంటారు. త్వరలో మీరు చూస్తారు పార్టీ పరంగా మేము చేయబోయే కార్యక్రమాలు కావాలని మా అధ్యక్షుడు Pawan Kalyan గారు చాలా స్పష్టంగా చెప్పారు కాబట్టి కార్యక్రమాలు చేయొద్దు, తగ్గండి కొన్ని రోజులు, కరోనా విపరీతంగా ఉంది, ఎవరిని ఇబ్బంది కలగకూడదనే ఉద్దేశంతో మేమందరం కూడా ఒక అడుగు వెనకేసి జాగ్రత్తగా ఆ కుటుంబాలందరినీ కూడా మేము కాపాడాం. సో సరైన సమయం వచ్చింది కాబట్టి మేము బయటకు వస్తున్నాం, ఇంకా వేగవంతంగా ముందుకెళ్తాం.
సార్, పోలవరం ముంపు మండలంలో మీరు పర్యటించారు. స్వయంగా వాళ్ళ కష్టాలను వివరించారు. ఈరోజు వాళ్ళకి పరిహారం ఇవ్వకుండా వాళ్ళకి తరలిస్తా ఉన్నారు. దీన్ని ఏ విధంగా చూస్తారు?
పోలవరం ముంపు మండలాల్లో అనేక సందర్భాల్లో మేమందరం కూడా పర్యటించామండి. పోయినసారి కూడా నేను దేవీపట్నం మండలంలో విస్తృతంగా పర్యటించాను. అక్కడ వచ్చిన సమస్యల గురించి నేను అప్పుడే అదే సాయంత్రం నేను కలెక్టర్ గారితో మాట్లాడి బలవంతంగా అన్యాయంగా హ్యూమన్ రైట్స్ వయలేషన్ చేసి అక్కడ పవర్ కట్ కూడా చేశారు. వాళ్ళకి అక్కడి నుంచి తరలించడానికి కోసం బెదిరిస్తున్నారు. దాన్ని మేము ఖండించి వాళ్ళకి అండగా నిలబడ్డాం. ఈ రోజు కూడా మా డిమాండ్ ఒకటే, ఎవరైతే పాపం గిరిజన సోదరులు ఇతరులు అక్కడ నివసిస్తున్నారు, తరతరాల నుంచి అక్కడ వాళ్ళు ఉంటున్నారు, ముందు వాళ్ళకి పర్యాసనం, వాళ్ళకి ఆల్టర్నేటివ్గా మీరు చూపించిన తర్వాత, ప్రభుత్వం ఒక భరోసా కల్పించిన తర్వాతే మీరు ఈ కార్యక్రమాలు చేయాలి తప్ప బలవంతంగా మీకు అధికారం ఉందని చెప్పి దూరంగా ఎవరో ఒక లైన్ మ్యాన్ పంపించి కరెంట్ కట్ చేసేస్తే మాత్రం అక్కడ భయభ్రాంతులు గురి చేయడం తప్ప, ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక సామాన్యుడి కోసం నిలబడాలి తప్ప కొంతమంది వ్యక్తుల కోసమో లేకపోతే వ్యవస్థను కాపాడడానికి కోసం, తమ ఉనికిని కాపాడడం కోసం మాత్రం ఉంటే అది చాలా చెడ్డ పేరు వస్తుంది. మేము వాళ్ళ పక్షాన్ని నిలబడతాం, న్యాయం చేయమని కోరుతాం.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.